హాయ్ అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఎనర్జీ చూస్తాను ఫస్ట్, అండ్ మీ ఎనర్జీ చూస్తాను, ఓకేనా? ఫస్ట్ ఒరాకిల్ డెక్లో చూస్తాము మెసేజెస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాము, ఓకేనా? మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు ఈరోజు? The thinking man, తను చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారండి. డోర్ టు రొమాన్స్, కమ్యూనిటీ. ఈ కార్డ్ డైలీ వస్తుందండి మన రీడింగ్లో, మీరు గమనిస్తున్నారో లేదో. ఈ మధ్య రీడింగ్లో చాలా వస్తుంది కార్డ్. మేబీ చాలామందికి రీయూనియన్ జరగడం జరుగుతుంది ఖచ్చితంగా. ఈ కార్డ్ వచ్చింది అంటే ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది, అర్థం చేసుకోండి, ఓకేనా? 1 వీక్ లోపల, 15 డేస్ లోపల. అంటే కొంతమంది జరగడం లేదు అని చెప్తున్నారు కదా, మీరు నెగటివ్ ఆలోచించొద్దండి. మీ పర్సన్ గురించి ఎవరైతే నెగటివ్గా ఆలోచిస్తున్నారో వారికి ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఎవరైతే మీరు మీ పర్సన్ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారో వారికి ఖచ్చితంగా వితిన్ 1 మంత్లో ఖచ్చితంగా రీయూనియన్ అనేది జరుగుతుందండి, ఓకే? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది 100% నిజం అన్నమాట, ఓకే? ఆ పర్సన్ గురించి ఎప్పుడు మీరు పాజిటివ్గా ఆలోచించాలన్నమాట, ఓకే? ఒక పర్సన్కి కనెక్ట్ అయినప్పుడు మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో సేమ్ ఆ ఆలోచనని ఆ పర్సన్కి కూడా కనెక్ట్ అవుతుందన్నమాట, ఓకే? కాబట్టి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అదే మీ లైఫ్లో వస్తుంది, అంతే. అండ్ ఇంకోటి ఏంటిది అంటే ఎప్పుడు మూడ్ ఆఫ్లో ఉండొద్దు, హ్యాపీగా ఉండాలి, ఓకే? మీ పర్సన్ మీతోనే ఉన్నట్టుగా హ్యాపీగా ఉండాలన్నమాట, okay? Bottom of the deck the world. ఇక్కడ చాలామంది ట్రావెలింగ్ చూపిస్తుంది, ఓకే? ఆ ట్రావెలింగ్లోనే మీరు మీ పర్సన్ని కలుసుకోవచ్చు, లేదా గెట్ టుగెదర్ పార్టీస్ అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట, ఓకే? మీ ఫ్యామిలీతో మీరు గెట్ టుగెదర్ పార్టీస్ చేసుకోవడము, అక్కడ మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా రావడము, వారిని మీరు కలవడము, అలాంటిది ఏదో చూపిస్తుందండి, ఓకే? అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కలవాలని తను చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారండి, ఓకే? తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారంటే వారి ఫ్యామిలీతో కావచ్చు, అండ్ వారి ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, లేదా మీతో కూడా కావచ్చు. తను డిస్కషన్ చేస్తున్నారు మీతో రీయూనియన్ అయితే ఎలా ఉంటుంది అన్నట్టుగా తను డిస్కషన్ చేస్తున్నారనమాట మీ పర్సన్, ఓకే? ఇక్కడ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారండి మీ పర్సన్, ఓకే? మీ రిలేషన్ పరంగా తను చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ దగ్గర మీ ఫోటో కానీ, మెసేజ్ కానీ, లేదా మీరు ఈ పర్సన్కి ఏదైనా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, అలాంటిది ఏదైనా ఇచ్చారు అనుకుంటే అవన్నీ ఈ పర్సన్ ఈరోజు వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్, ఓకే? చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఓకే?
అండ్ తను మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని పూర్తిగా ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు, అలాగని పూర్తిగా మీతో రిలేషన్లో కూడా ఉండలేకపోతున్నారండి. ఓకే, తను చాలా జగిల్ అవుతున్నారు అండ్ ఏదో ఒక విషయంగా తను ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, మీతో రిలేషన్లో ఉంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీతో తను రీయూనియన్ చేయకముందే అవన్నీ తను ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఓకే, అంటే మీ గురించి ఎక్కువగా నెగిటివ్ వేలో అండ్ కొంత పాజిటివ్ వేలో ఆలోచిస్తున్నారు అనమాట ఈ పర్సన్. దానివలన సరిగా మీకు కమిట్మెంట్ కూడా ఇవ్వలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. మిమ్మల్ని పూర్తిగా అయితే ఈ పర్సన్ మర్చిపోలేరు. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ చేసుకుంటే మీకు రొమాన్స్ పరంగా తనకు చాలా ఇష్టం అనమాట. ఓకే, వారు మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారండి. ఓకే, మీతో రొమాన్స్ అనేది చాలా ఇష్టం. అండ్ తన హార్ట్లో మీ మీద ప్రేమ ఉందా అంటే ఖచ్చితంగా తన హార్ట్లో ప్రేమ ఉందండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే, 100కి 100% మీ పర్సన్ తన మనసులో మీ మీద ప్రేమ ఉంది. కాకపోతే బయట మీ మీద ప్రేమ లేనట్టుగా, అదర్ పర్సన్తో హ్యాపీగా ఉన్నట్టుగా అలాగనమాట. తన పక్కన వేరే వారు ఉన్నారే అనుకోండి, వారి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ వారు ఉన్నప్పుడు చాలా డామినేట్ పర్సన్ లాగా అలా అలా ఆలోచిస్తున్నారు. వారు పక్కకు జరగానే తల పట్టుకొని కూర్చుంటారనమాట. మీరు ఇంకా సడన్గా గుర్తొచ్చేస్తారు, ఇంకా ఏం చేయాలి, ఈ పర్సన్తో రిలేషన్లో ఉండలేకపోతున్నారు, అలాగని మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, ఈ రిలేషన్ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఏం చేయాలి అన్నట్టుగా తను చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీ మీద ప్రేమ లేదు అని మీరు చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. సో ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందండి. ఓకే, మీ మీద తనకి ఎంత ప్రేమ ఉన్నా కూడా తన హార్ట్ని తనే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే తన హార్ట్ని తనే పొడుచుకుంటున్నారు కత్తితో అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, తనకి చాలా పెయిన్ అనిపిస్తుంది మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, తను మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, అవన్నీ తనకు బాగా పెయిన్ అని అనిపిస్తుందండి. ఓకే, ఇక్కడ హార్ట్ ఉంది, హార్ట్కి ఇక్కడ హోల్ ఉంది, ఇక్కడ తన ఆ హార్ట్లో నుంచి ఇక్కడ లవ్ షేప్లో ఇక్కడ డాట్స్ అంటే బ్లడ్ అనమాట, అలా పడిపోతుంది కదా. అంటే తను అంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారండి. కానీ బయట అంటే ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయడానికి ఏదైనా కారణమై ఉండొచ్చు అండి. ఓకే, తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారు, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు మీ గురించి ఎవరితోనే మాట్లాడుతున్నారు ఈ పర్సన్, మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అనమాట. అండ్ వారి కెరియర్ పరంగా కూడా తను చాలా బిజీ ఉండడము, ప్రతిరోజు మీటింగ్ మీటింగ్ అనుకుంటే తను బిజీ బిజీ లైఫ్ అనేది తను గడుపుతూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కొద్దిగా పిరికిగా కూడా ఉన్నట్టు చూపిస్తుందండి. ఓకే, అంటే మీ రిలేషన్ పరంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి భయపడడం అనమాట. ఓకే, అంటే తను మీ గురించి మాట్లాడాలి ఇంట్లో వారితో అనుకుంటే వారిని తను ఎలా చూస్తారంటే ఒక లయన్ లాగా చూస్తారనమాట. అంటే వారిని చూస్తే భయపడిపోతున్నారు ఈ పర్సన్. మీ పరంగా తనకు ధైర్యం రావడం లేదు మాట్లాడడానికి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ పరంగా మాట్లాడితే ఆ తర్వాత అసలు లైఫ్ ఉంటుందా, తను ఉంటారా ఉండరా, అసలు వారి ఇంట్లో వారు అసలు తనకు ఎలాంటి శిక్ష వేస్తారో కూడా తనకు తెలియదన్నమాట. అందుకని ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు. వారి మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వారు మీ పర్సన్కి ఎలా కనిపిస్తున్నారంటే ఒక లయన్ లాగా అలా చూస్తున్నారనమాట. అందుకని వారిని చూసి భయపడిపోతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీతో రీయూనియన్కి వారి ఫ్యామిలీతో మాట్లాడడానికి భయపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ప్రజెంట్ ఈ పర్సన్ కెరియర్ మీద ఎక్కువ దృష్టిని పెట్టున్నారండి. ఓకే, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ వారి ఫ్యామిలీతో మాట్లాడటానికి ఈ పర్సన్కి ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ అలాగే కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. ఓకే, తను ఒక బిజినెస్ మ్యాన్గా ఎదగాలి, ఒక బిజినెస్ ఉమెన్గా ఎదగాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే సేమ్ వేలోనే మీరు కూడా ఒక రిచ్ పర్సన్ లాగా ఎదగాలి, ఒక మంచి పొజిషన్కి రావాలి. మీరు అలాగే తన గురించి ఆలోచించుకుంటే ఎలాగా, మీరు ఇలా ఉంటే వారి ఇంట్లో వారికి తను ఏం చెప్పి ఒప్పించగలరు? మీరు ఒక బిజినెస్ మ్యాన్గా, బిజినెస్ ఉమెన్గా ఎదగాలి, మంచి హై పొజిషన్కి వస్తే, మీరు ఒక రిచ్ పర్సన్గా ఎదిగితే తను ఇంట్లో వారితో మాట్లాడటానికి తనకు ఛాన్స్ అనేది వస్తుందన్నమాట. సో ఆ విషయంలో కూడా తను ఆలోచిస్తున్నారండి. ఓకే, మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్. మిమ్మల్ని మర్చిపోవడం తనకు చాలా కష్టంగా ఉందండి. ఓకే, మీ మీద చాలా అబ్సెసివ్ ఉన్నారు ఈ పర్సన్, చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్. ఎంతగా అంటే మీరు గుర్తొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ డ్రింక్ చేయడం కానీ, లేదా ఒంటరిగా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవడం లాంటిది అనమాట. ఓకే, అలాంటి ఎనర్జీ కూడా చూపిస్తుందండి. ఓకే, మీరు ఈ పర్సన్కి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, అండ్ తను మీతో పూర్తిగా రిలేషన్లో ఉండడం లేదు, అలాగని మీతో తను మూవ్ ఆన్ కూడా అవ్వలేకపోతున్నారనమాట. ఓకే, జగిల్ అవుతున్నారనమాట. తనకు సడన్గా మీరు కావాలనిపిస్తుంది అండ్ సడన్గా తనకి మిమ్మల్ని దూరం పెట్టాలనిపిస్తుంది. తనకి ఏం అర్థం కావడం లేదనమాట. ఓకే, తను ఇక్కడ చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తున్నారు, తన కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారు కదా. తనకి మనీ ఫ్లో అనేది చాలా బాగుందండి ఈ పర్సన్కి. ఓకే, అండ్ ఈ పర్సన్కి ఫోర్త్ చక్ర అనేది బ్యాలెన్స్లో లేదండి. ఓకే, కాబట్టి తను పర్పుల్ కలర్ డ్రెస్ కానీ, లేదా మీరు కూడా అయి ఉండొచ్చు, green colour, light green, light purple అలాంటి డ్రెస్ వేసుకోవడం, అలా లేదా అలాంటి కలర్ కర్చీఫ్ అన్నా మీ దగ్గర ఉంచుకుంటే మీకు మంచి జరుగుతుందన్నమాట. ఓకే, ఫ్యామిలీతో తను మాట్లాడడానికి తనకు ధైర్యం అనేది సాలడం లేదు. వారిని ఎలా చూస్తున్నారంటే ఒక లైన్ లాగా చూస్తున్నారు అని చెప్పాను కదా. సో ఆ విషయంలోనే తను చాలా బాధపడుతున్నారు. ఇంకా వారు అంటే వారి ఇంట్లో వారు చాలా స్ట్రాంగ్గా ఉండే పర్సన్ కూడా ఉంటారు, వారి మదర్ ఫాదర్. సో వారి ఈ పర్సన్కి చాలా భయం కూడా ఉండి ఉంటుంది. కాబట్టి తను వారితో చెప్పలేకపోతున్నారు. లోపలే తను తన మనసులోనే పెట్టుకోవడం, చాలా బాధపడుతూ ఉండడము, ఆ బాధతోనే ఈ పర్సన్ సగం అవుతున్నారండి. ఓకే, చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, తనకు మనీ పరంగా కూడా చాలా బాగుందండి ఈ పర్సన్కి. మనీ అనేది బాగా చూపిస్తుంది తన లైఫ్లో. తను మంచి రిచ్ పర్సన్ కూడా ఉంటారండి మీ పర్సన్, లేదా ఒక మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. ఓకే, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి ఇక్కడ. యాంగ్జైటీ ఎంత ఆలోచిస్తున్నారంటే ఏంటంటే ఇంకా ఆ ఆలోచనతోనే ఈ పర్సన్కి ఆ తల పలిగిపోతుందన్నమాట. ఓకే, అంత ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు. అండ్ తను ఇక్కడ యాక్షన్ కూడా తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, అంటే ఇప్పుడిప్పుడే తను ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఇంకా మిమ్మల్ని మర్చిపోవడము, మీతో దూరంగా ఉండడము ఈ పర్సన్ వల్ల కావడం లేదు. ఈ పర్సన్ మీకు చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారనమాట. అంటే మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్కి. మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది అండ్ లస్ట్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. తను మీ మీద ఇంత ఫీలింగ్, ఇంత అట్రాక్షన్ ఉంది కాబట్టి తను డ్రింక్ చేయడము అలాంటివి చూపిస్తుంది కదా. కాబట్టి తను ఖచ్చితంగా మీ రిలేషన్ పరంగా యాక్షన్ అనేది తీసుకోవాలి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ తను తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉన్నారండి. ఓకే, తొందరగా మీరు తన లైఫ్లో వచ్చేయాలి, ఫ్యామిలీ పరంగా అందరూ ఒప్పుకోవాలి, హ్యాపీగా మీతో మ్యారేజ్ జరిగిపోవాలి, ఒక మ్యాజిక్ లాగా జరిగిపోతే బాగుండు అని ఆలోచిస్తున్నారనమాట. అంటే తనకి ఇంట్లో వారితో మాట్లాడటానికి తనకు ధైర్యం సాలడం లేదు కదా, అందుకని తను అలా మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. అండ్ మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ కూడా కావచ్చండి. ఓకే, తను దూరం నుంచి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడము, ఆ తర్వాత మీరు తన లైఫ్లో వెళ్ళగానే కొన్ని రోజులు మాట్లాడిన తర్వాత మళ్ళీ తనకు బోర్ కొట్టడం లాంటిది అనమాట. మళ్ళీ మిమ్మల్ని కొన్ని రోజులు దూరం పెట్టడము, మళ్ళీ సడన్గా మీరు గుర్తొస్తారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేయడము, అలాంటి ఎనర్జీ అనమాట తనది. ఓకే, అండ్ ఇక్కడ తను ఏదో ఒక విషయంగా వాకవే చేయాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ తను స్పిరిచువల్గా చాలా నాలెడ్జబుల్ పర్సన్ కూడా ఉంటారండి. మీ పర్సన్ మంచి హై పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారు. చాలా పేషెన్స్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. తీసుకుందాంలే నిర్ణయము అన్నట్టుగా ఉందన్నమాట తన energy. Okay, door to personal healing and happiness. తన లైఫ్లో తను ఇప్పుడు ప్రజెంట్లో చాలా యాంగ్జైటీగా ఆలోచిస్తున్నారు కదా, సో తను హీల్ అవ్వాలి అండ్ హ్యాపీగా ఉండాలి అని తను ఇక్కడ టెంపుల్స్కి విజిట్ చేయడము, అక్కడ దేవుడితో కూడా చెప్పుకోవడం అలాంటిది కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు మనము టారోలో చూస్తాను తన ఎనర్జీ ఇదండి. ఓకే, మీ పర్సన్ మైండ్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో ఇవన్నీ ఆలోచనలు రన్ అవుతున్నాయండి. తను భయపడుతున్నారు వారి ఫ్యామిలీతోనే ఎక్కువగా అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఓకే, టారో ఏం చెప్తుంది మీకు? Three of pentacles, ఇదే కార్డ్ మనకు ఎనర్జీలో కూడా వచ్చిందండి. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్ ఇది కూడా వచ్చింది. Page of swords, The hermit, ఇది కూడా వచ్చింది. Nine of Pentacles, Three of Swords, Seven of Swords, King of Swords, the Hermit and Queen of Wands, Four of Pentacles, the Devil, same దాంట్లో వచ్చింది. King of Wands, Two of Wands, Knight of Cups and one more card, Nine of Swords. Okay, bottom of the deck, Six of Swords. ఈ పర్సన్ మీతో మూవ్ ఆన్ అవుదాము అని అనుకున్న తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. ఓకే, తను వెళ్దామని 4 అడుగులు ముందుకు వేస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలి. తను ఎప్పుడైతే ఎక్కువగా మిమ్మల్ని మర్చిపోదాము, మీతో దూరంగా ఉందాము అని అనుకుంటారో అప్పుడే మళ్ళీ మీరు ఎక్కువగా గుర్తుకు రావడం మీ పర్సన్కి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయడం, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, అప్పుడే తనకి సడన్గా మీకు మెసేజ్ రావడము, కాల్ చేయడము, అలాంటి ఎనర్జీ అండి. ఓకే, తను చాలా ట్రై చేస్తున్నారనమాట. ఓకే, మీరు అప్పుడప్పుడు మీరు మెసేజ్ పెడతారు కదా, అక్క మా పర్సన్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చిందని, ఇదే ఎనర్జీ అనమాట తనది. ఓకే, తను మీ దగ్గర నుంచి ఎప్పుడైతే ఎక్కువగా మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటారో ఆ టైంలోనే మీరు ఎక్కువ గుర్తుకు రావడము, తను చాలా ఎమోషనల్ అయిపోయినట్టుగా, తన మనసంతా భారంగా అనిపించడము, మిమ్మల్ని మర్చిపోవడం చాలా కష్టం అనిపిస్తుంది తనకి. కాబట్టి సడన్గా ఈ పర్సన్ మెసేజ్ పెట్టడము, కాల్ చేయడము అలాంటిది అనమాట. ఓకే, ఇక్కడ రాసులు వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి చాలా స్ట్రాంగ్ ఎనర్జీ అండి. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి అండి. ఓకే, ఈ ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది ఈరోజు రీడింగ్లో. ఓకేనా, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. తనకు చాలా బాధగా ఉందండి, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా రావాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. చెప్పాను కదా, మేషం, సింహం, ధనుస్సు, మిథునం, తుల, కుంభరాశి ఎనర్జీ చాలా స్ట్రాంగ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఓకేనా, తను చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, తనకు మీరంటే చాలా ఇష్టం అండి. ఓకే, మీ గురించి కూడా తను ఫ్రెండ్స్ సర్కిల్లో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ పరంగా ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి అంటే ఏ టైంలో మీతో రీయూనియన్ చేస్తే బాగుంటుంది, వారి ఫ్యామిలీతో ఎలా మాట్లాడాలి, మీ పరంగా ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, అవన్నీ మీతో రిలేషన్లోకి వస్తే కరెక్టేనా, రాంగా, రైటా, అవన్నీ తను డిస్కషన్ అనేది చేస్తున్నారనమాట. వారి ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు.
చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, సడన్గా తను మీ డీపీ చూడడము, మీ స్టేటస్ చూడడము, లేదా తన దగ్గర మీ ఫోటో ఉంటే ఆ ఫోటో చూసి సడన్గా తను ఎమోషనల్ కూడా అయిపోతున్నారనమాట. ఓకే, ఇంకా ఎలాగా మీతో రీయూనియన్ చేయాలి, ఏదైనా మ్యాజిక్ జరిగితే బాగుండు అలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, సడన్గా తను ఎమోషనల్ కూడా అయిపోతున్నారనమాట. ఓకే, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, అవన్నీ తను టైం టు టైం అవన్నీ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, తను టెంపుల్స్కి కూడా విజిట్ చేస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, మీతో ట్రెడిషనల్గా మ్యారేజ్ జరగాలి ఈ పర్సన్కి అని తను యూనివర్స్ని టెంపుల్స్కి విజిట్ చేయడం, అక్కడ దేవుడితో చెప్పడం లాంటిది కూడా జరుగుతుంది. అండ్ సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా, అండ్ ఇంకా మీకు మ్యారేజ్ అవ్వలేదు సింగిల్ అంటే మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా తీసుకొని వస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ తను తన లైఫ్లో పెద్దవారి దగ్గర కూడా తను అడ్వైస్ అనేది తీసుకుంటూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి ఈ పర్సన్. మీరు చాలా స్వేచ్ఛగా ఉన్నారు, మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు ఇప్పుడు అన్నట్టుగా తను మిమ్మల్ని దూరం నుంచి తను అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారండి. మీరు ఇలా ఉండేసరికి ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిందనమాట. అంటే అంతకుముందు మీరు ఏ పర్సన్ని పదే పదే చేసేస్తూ ఉండడము, తన వెంబడి పడడము, తనకు కాల్ చేయడం, మెసేజ్ చేయడం అలాంటిది చేస్తూ ఉంటే ఇప్పుడు ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. ఎందుకంటే తను మిమ్మల్ని, మీరు తనని చేసేయడం లేదు, తన వెంబడి పడడం లేదు, తన దగ్గర మీరు పదే పదే టైం అడగడం లేదు. ఇప్పుడు మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు అండ్ మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఎప్పుడైనా ఈ పర్సన్ గుర్తొచ్చారు అనుకోండి, మీరు గార్డెన్లో టైం స్పెండ్ చేయడం కానీ, ఫ్రెండ్స్తో వెళ్ళిపోవడం కానీ బయటికి అలాంటివి చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అప్పుడు ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఓకే, ఇంకా మిమ్మల్ని ఇలా చూసేసరికి ఈ పర్సన్ ఖచ్చితంగా వెంటనే మీ దగ్గరికి రావాలి, మీకు మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలి అని తన మైండ్లో ఇవన్నీ ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయండి ఈ పర్సన్కి. ఓకే, కానీ ఆ స్లో మూమెంట్ తీసుకుంటున్నారు. మళ్ళీ తనకి చాలా ఫాస్ట్గా కళ్ళు మూసి తెరిచే లోపల మీ దగ్గరికి వచ్చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. కానీ తనకు ధైర్యం అనేది సాలడం లేదనమాట. ఓకే, తనకు భయం అనేది ఉందండి మీ పర్సన్కి. ఓకే, తన లైఫ్లో నుంచి మీరు ఏమైనా పారిపోయారేమో, ఇంకా తనని మీరు పూర్తిగా మర్చిపోయారేమో, మీరు చాలా హ్యాపీగా ఉన్నారేమో, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారేమో, వారితో కూడా మీరు హ్యాపీగా ఉన్నారేమో అని తను బాధపడుతున్నారు. అండ్ తనకు హార్ట్ బ్రేక్ కూడా అయిందనమాట. ఓకే, తను హీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు ఇక్కడ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, తనకు స్లీప్లెస్ నైట్స్ కూడా ఉన్నాయండి. చాలా ఎక్కువగా ఆలోచించడం వలన ఈ పర్సన్కి అసలు నిద్ర కూడా పట్టడం లేదు. ఓకే, మిమ్మల్ని అన్కండిషనల్గా అయితే లవ్ చేస్తున్నారండి పర్సన్. ఓకే, తన ఇన్మెచ్యూర్తనమా లేదా తన ఫ్యామిలీతో భయపడడమా, ఏ విధంలో అయినా ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టినట్టుగా, మీకు హార్ట్ బ్రేక్ చేసినట్టుగా కూడా చూపిస్తుంది ఎనర్జీ. మిమ్మల్ని చాలా మోసం చేసినట్టుగా, అంటే మీతో రిలేషన్లో ఉన్నారు అండ్ మీ దగ్గర నుంచి తను అన్ని బెనిఫిట్స్ పొందడము అండ్ తర్వాత మీకు మోసం చేయడము, మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా తను థర్డ్ పర్సన్తో కూడా వెళ్ళిపోయినట్టుగా కూడా ఎనర్జీ చూపిస్తుంది. కాకపోతే ఆ విషయంలో కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్లో ఈ పర్సన్ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. ఓకే, ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఎనర్జీ ఏమొస్తుందంటే థర్డ్ పర్సన్ వస్తుందన్నమాట. 2 కార్డ్స్ అదే. ఓకే, ఈ థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి. ఓకే, చాలా డామినేట్ పర్సన్ కూడా ఉంటారు వారు. సో ఇలాంటి పర్సన్ని తన లైఫ్లో తెచ్చిపెట్టుకున్నాను అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ని వదిలించుకోవాలి, మూవ్ ఆన్ అవుదాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. చాలా బాధపడుతున్నారండి. ఓకే, అంటే వారు చాలా డామినేట్ పర్సన్ అండి. ఓకే, అసలు తనని తీసి పాడేస్తారనమాట. ఓకే, తను అసలు తనని మీ పర్సన్ని ఈ థర్డ్ పర్సన్ ఏ విధంలోనూ తను అసలు రెస్పెక్ట్ ఇవ్వకపోవడము అలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, అసలు తనని పట్టించుకొని కూడా పట్టించుకోరు. వారు ఏం చెప్పినా ఈ పర్సన్ తీసి పాడేస్తారనమాట. ఆ విషయంలో కూడా తను చాలా బాధపడుతున్నారండి. ఓకే, మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అని కూడా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, తను కెరియర్ గురించి ఎక్కడికో ట్రావెల్ చేసేది చూపిస్తుంది మీ పర్సన్. సో ఆ విషయంలో కూడా కొద్దిగా బాధపడుతున్నారు. మిమ్మల్ని దూరం అయిపోతారేమో మీకు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి. ఓకే, తనని మీరు ఇంకా పట్టించుకోవడం లేదు అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది కాబట్టి మీ మీదే చాలా పొసెసివ్ ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, అంటే మీలో చాలా మార్పు అనేది వచ్చింది కదా, అందుకని మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, మంచిగా డబ్బులు సంపాదించుకుంటున్నారు కాబట్టి మీ మీద పొసెసివ్నెస్ అనేది వచ్చిందనమాట ఈ పర్సన్కి. ఓకే, ఓకే అండి, ఈ పర్సన్ వస్తే మీ లైఫ్లో ఎన్ని రోజులలో వస్తున్నారు అండ్ ఇక్కడ నంబర్ పరంగా చెప్తానండి. మీ పర్సన్ది కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అనమాట. 2 number, 15 number and 4 number and 7 number, 3 9 9 number ఎక్కువ ఉంది and 5 number, 3 number, 5 number, 3 number, 5 9 ఎక్కువగా చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే ఎన్ని రోజులలో వస్తున్నారో చూస్తాం. ఓకేనా, ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే మీరు మీ పర్సన్ ఎన్ని రోజులలో కలుసుకోబోతున్నారు? మీరు మీ పర్సన్ ఎన్ని రోజులలో కలుసుకోబోతున్నారు? మంచి నెంబర్ రావాలి అని ప్రేయర్ చేసుకోండి. ఓకే, మీ మనసులో మీ పర్సన్ని తలుచుకొని అతి తొందరలోనే కలుసుకోవాలి అన్నట్టుగా ప్రేయర్ చేసుకోండి. ఓకే, మీరు మీ పర్సన్ ఎన్ని రోజులలో కలుసుకోబోతున్నారు?
9 నెంబర్ అండి. ఓకే, ఈ పర్సన్ వస్తూ వస్తూ కూడా తను ఏదో గిల్టీ ఫీలింగ్తోనే వస్తున్నారండి మీ దగ్గరికి. ఓకే, తను 24/7 అదే విషయంగా ఆలోచించి, అంటే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేయడము, థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం, అలాంటి ఎనర్జీ చూపిస్తుంది కదా ఇక్కడ. కాబట్టి తను గిల్టీ ఫీలింగ్తోనే వస్తున్నారనమాట మీ దగ్గరికి. ఓకే, ఆ 24/7 అదే విషయంగా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, 9 నెంబర్ వచ్చింది కాబట్టి 9 hours, 9 days, 9 weeks లోపల ఖచ్చితంగా మీరు మీ పర్సన్ కలుసుకోబోతున్నారు. దీంట్లో ఎలాంటి డౌట్ లేదండి. ఓకే, ఓకే, ఇంకా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూస్తాను ఈరోజు. అండ్ చాలామంది అసలు లైక్ చేయడం లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేయడం వలన, సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఛానల్ అనేది ఇంకొంతమంది కూడా రీచ్ అవుతుంది కదా. ఓకే, కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఓకే అండి. మేషరాశి నుంచి మీనరాశి వరకు చూస్తాము. మేషరాశి వారికి ఈరోజు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. And equal give and take ఉండాలి మీ రిలేషన్ పరంగా అని ఆలోచిస్తున్నారండి. అండ్ మిథున రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారని మీరు, అండ్ ఆ నిర్ణయం కూడా మీరు తీసుకోబోతున్నారండి. ఓకే, అండ్ సింహరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే, మీ రాశి పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. చాలా ఫైర్ ఎనర్జీ. ఓకే, అండ్ కన్యా రాశి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ తులారాశి మీకు మీ చుట్టుపక్కల వారితో మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తుందండి, దానితో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ కెరియర్ గురించి కొంతమంది మీ పర్సన్ గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, మీ జీవితంలో మీ పర్సన్ ఉన్నట్టుగా, తనతో మ్యారేజ్ అయినట్టుగా అలా మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారండి. ఓకే, అండ్ ధనురాశి వారు మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి ఈరోజు, చాలా బాధపడుతూ ఉంటారనమాట మీ పర్సన్ గురించి ఆలోచించుకుంటా. అండ్ మకర రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి మీ పర్సన్తో, సో చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. ఓకే, అండ్ కుంభరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, సో చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మీనరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకేనా? ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజెస్ రెజొనేట్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? ఎంతమందికి రెజొనేట్ అయింది, ఎంతమందికి రెజొనేట్ అవ్వలేదో నా కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? ఓకే, ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.